మనం ఉగాది పచ్చడి చేసుకుందాం. ముందుగా మనం బెల్లాన్ని వేయాలి. బెల్లం మంచిగా తురుముకొని వేసుకోవాలి, కరగడానికి చాలా బాగుంటుంది. చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్న అది ఇందులో పోయాలి. చిక్కగా తీసుకోవాలి. తర్వాత వేప పువ్వు ఉంటుంది కదా, వేప పువ్వు ఇట్లా తెంపుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇందులో వేసేటప్పుడు ఇట్లా తీసుకొని ఇట్లా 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 అనాలి. అంటే ఈ పువ్వు అంతా ఇది అవుతుంది కాబట్టి మనం ఇట్లా వేసేయాలి. తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు, సరిపడినంత ఉప్పు, కారం వేయాలి. వేసి ఇది కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి షడ్రుచులు అయిపోయినాయి. మనము కొంచెం అరటిపండు వేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇది చిన్న చిన్న ముక్కలు ఇట్లా చేసుకొని వేసుకోవాలి. ఎన్నన్నా వేసుకోవచ్చు అరటిపండ్లు. నేను ఇప్పుడు ఒకటే వేస్తున్నా. వేసుకొని ఇట్లా చేతితో మనం పిసుక్కుంటూ ఇట్లా కలుపుకోవాలి. అన్నీ ఈ ఫ్లేవర్స్ ఈ పచ్చడకు పడతాయి. ఇప్పుడు పచ్చడ రెడీ. పచ్చడి ఒక దాంట్లోకి తీసుకుందాం. అన్నీ మంచిగా ఇందులో కరిగినాయి. బెల్లము, పండు అన్నీ కరిగినాయి. ఇప్పుడు ఈ పచ్చడ రెడీ. ఈ పచ్చడ రెడీ. ఇప్పుడు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ.